శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఆశీర్వదించారని మహాత్ముల యొక్క నడవడి చాలా విచిత్రంగా ఉంటుంది, అందేది కాదు అని తాను దుర్వాసో మహర్షి చేత అనుగ్రహింపబడినటువంటి విధానాన్ని అంతటినీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారికి వివరించాడు. వివరించిన తర్వాత కృష్ణుడు ధర్మరాజు గారితోటి అందరూ తెలుసుకోవలసినటువంటి పరమాద్భుతమైనటువంటి శివనామములు కొన్ని ఉన్నాయి. ఆ శివనామములను తెలుసుకున్నటువంటి కారణం చేత, శివారాధన చేత గొప్ప మంగళములు జరుగుతాయని భీష్ముడు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్తే శ్రీకృష్ణ పరమాత్మ శివనామములను చెప్తున్నాడు. అంటే ఇద్దరి మధ్య ఏ భేదము ఉండడానికి ఇంతకన్నా ప్రబలత ఉండదు అనడానికి ఇంతకన్నా ప్రబలతార్కాణం ఏమి ఉంటుంది? శివకేశవుల మధ్య ఏ భేదము ఉండదు సుమా అనడానికి పక్క పక్కనే అనుశాసనిక పర్వంలో జరిగినటువంటి ఈ ఘటనలు పరమ ప్రాముఖ్యత కలిగినటువంటివి. శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారితో మాట్లాడుతూ ఆ పరమేశ్వరుడు మహత్తరమైనటువంటి ఐశ్వర్యంతో విరాజిల్లుతూ ఉంటాడు. ఆయన యొక్క ఐశ్వర్యము ఇంత అంత అని చెప్పగలిగినటువంటి వాడు లోకంలో ఎవ్వడూ లేడు. ఆయన గొప్పతనాన్ని వర్ణించడం కూడా ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఆయన మహేశ్వరుడు అని కీర్తింపబడ్డాడు. అట్లాగే ఆయన యొక్క భీకరత్వం, ఆయనే కానీ భీకర రూపాన్ని ధరించవలసి వస్తే ఆ రూపమే చాలు. కాబట్టి అటువంటి భీకర రూపాన్ని, విశేషమైనటువంటి పరాక్రమాన్ని పొంది ఉన్నవాడు కాబట్టి రుద్రుడు అని పిలుస్తారు. అట్లాగే సమాజంలో అందరూ ఆయన పాదములు పట్టి ఆయన పూజ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆయన యొక్క పూజ చేయనివాడు, ఆయన నామము చెప్పనివాడు, ఆయన అనుగ్రహము పొందనివాడు ఉండడు. దేవతా రూపములన్నిటిలోకి చాలా గొప్పవాడు కాబట్టి అందరి చేత కీర్తింపబడి ఆశ్రయింపబడతాడు కాబట్టి ఆయనకి మహాదేవుడు అని పేరొచ్చింది. అట్లాగే ఉత్తమమైన కర్మలు చేసేటటువంటి వారికి ఆ కర్మల యొక్క ఫలితాల్ని శుభాల రూపంలో ఇస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి శివుడు అని పేరొచ్చింది. అట్లాగే గొప్ప కాంతితో ఆయన వెలిగిపోతూ ఉంటాడు కాబట్టి అపారమైనటువంటి కాంతి రూపుడు, చిత్ ఆ ప్రకాశం, దివు అలా వెలిగిపోతున్నటువంటి రూపం కాబట్టి ఆయన స్థానుడు అని పిలువబడుతున్నాడు. అట్లాగే సకల చరాచర ప్రపంచము, కదిలేవి కదలనివి అన్ని ప్రాణులు కూడా ఆయన యొక్క రూపమునందే ఉన్నాయి కాబట్టి ఆయన కానిది లోకంలో ఏదీ లేదు. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయే తీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్తదేహాభసిత హిమరుచాభాసమానాభుజంగైః కంఠే కాలాః కపర్దాః కలిత శశికలాశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటారు కదూ. అందుకని లోకంలో ఉండేటటువంటి సమస్త ప్రాణుల యొక్క రూపములు శంకరుని యొక్క రూపములే కాబట్టి ఆయనకి బహురూపుడు అని పేరు కలిగింది. అలాగే ఆయన ఆ గౌరీపతి, ఆ పరమేశ్వరుడు, ఆ శంకరుడి యొక్క శరీరము నుంచి విశ్వులు అనబడేటటువంటి దేవతలు జన్మించారు. అందుకని ఆయనకి విశ్వరూపుడు అని పేరు కలిగింది. అట్లాగే అనంత నేత్రములతో ప్రకాశిస్తూ ఉంటాడు ఆయన. అనంత నేత్రములతో ప్రకాశిస్తూ ఎవరు ఏది చేసినా మనసుతో చేసినా పట్టుకోగలడు. అటువంటి వాడు కాబట్టి ఆయన సర్వతశ్చక్షువు అన్న పేరుతో కీర్తింపబడుతున్నాడు. జీవులందరూ పశువులు. పశువు అంటే పాశము చేత కట్టబడుతుంది. జన్మ రాట, పాశము కర్మ, కర్మ అనబడేటటువంటి పాశము చేత జన్మ అన్న రాటకి ఒకవైపు కట్టబడి కంఠమునందు కర్మపాశము తగిలించుకొని కర్మ ఫలితములను అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి జీవులందరూ పశువులే. ఈ పశువులన్నిటికీ ఆయన పతి. ఆ కర్మబంధనములు తెగిపోతే ఈ పశువులన్నీ పశుపతి యందు ఐక్యమైపోతాయి. కాబట్టి పరమాత్మ స్వరూపుడై పశువులకు పతి అయి ఉంటాడు కాబట్టి ఆయనకి పశుపతి అని పేరు. వృషభవాహనం ఎక్కి సంచరిస్తూ ఉంటాడు కాబట్టి నందీశ్వరుడు అన్న పేరుతో ఆ వృషభవాహనం కీర్తింపబడుతోంది కాబట్టి ఆయనకి వృషభవాహనుడు అనబడేటటువంటి నామము ప్రఖ్యాతి వహించింది. ఇలా శంకరుడికి అద్భుతమైనటువంటి నామాలున్నాయి. ఓ ధర్మరాజా, ఆ నీలగలుడైనటువంటి వాడు, ఏ విధమైనటువంటి పక్షపాతములు లేనివాడు, భక్తుల యందు విశేషమైనటువంటి వాత్సల్యము కలిగినటువంటి వాడు, సాక్షీస్వరూపుడు, సకలమంగళప్రదుడు, కేవలము తన యొక్క నామోచ్చరణము చేసినంత మాత్రం చేత అపారమైనటువంటి మంగళములను ఆశ్రయించిన వారికి భక్తులకు కటాక్షించగలిగినటువంటి వాడు, అన్ని భూతములు తానైనటువంటి వాడు, ఆయన కాని భూతము లేదు. అందుకే కాంచీపురంలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, ఖట్మండులో యజమానలింగంగా 8 మూర్తులుగా అష్టమూర్తి స్వరూపంగా ప్రకాశించేటటువంటి మహాభూతములకు ఆధారమైనటువంటి ఆ పరమేశ్వరుడు ఒకానొకనాడు క్షీరసాగర మథనం జరిగితే పుట్టినటువంటి హాలాహలాన్ని కంఠమునందు ధరించి సమస్త లోకములను ప్రాణులను కాపాడినటువంటి వాడు.
అటువంటి పరమేశ్వరుడు ఆయన యొక్క నామములను విన్నటువంటి వారికి, ఆయన నామములను కీర్తించినటువంటి వారికి, చదువుకున్నటువంటి వారికి కూడా ఆయుర్దాయము, ఆరోగ్యము, గొప్ప ప్రాభవము, సంపద అన్నీ కలుగుతాయి అనేటటువంటిది వివివాదాంశం. కాబట్టి ఓ ధర్మరాజా, నువ్వు శివభక్తుడవై శివారాధన చేస్తూ శివనామములను పలుకుతూ అభ్యున్నతిని పొందు అని చెప్పి, ధర్మసూక్ష్మం ఎంత జాగ్రత్తగా ఉంటుందో, పెద్దల దగ్గర ధర్మసూక్ష్మములను తెలుసుకుని ఎంత జాగ్రత్తగా అనుష్ఠించాలో, బుద్ధికి తోచినది ధర్మము అని ఇలా అనుకోకూడదో ఆ ధర్మరాజు గారికి భీష్మాచార్యుల వారు ఉపదేశం చేశారు. చేసిన తరువాత ఆయన ధర్మరాజు గారిని దగ్గరికి పిలిచి, నాయన, నీ యొక్క బుద్ధి నిరంతరము ధర్మమునందే నిలబడుగాక, నీ బుద్ధి ధర్మైక నిష్టగావుతను, సమగ్ర దక్షిణ బహు యజ్ఞములు యయాతి చందమున శ్రద్ధాన్వితంబుగ చేయు. అనేకమైనటువంటి దక్షిణలతోటి తాంబూలాలతోటి యజ్ఞయాగాది క్రతువులను ఒకనాడు యయాతి ఎట్లా నిర్వహించాడో అట్లా ఆచరించు. రాజధర్మంబున ప్రకృతి రంజనమును ఆచరింపు, చుట్టములను చెలులను పండిన వృక్షంబు పక్షి కులము ఎట్లెట్ల నిన్ను ఆశ్రయించి సుఖించువారర్కుని ఉత్తరాయణము వచ్చుట అరసకొనియుండి నా కడకు అరుదెమ్ము పొమ్ము. నాయన, ఒక చెట్టుని ఆశ్రయించి పక్షులన్నీ ఎలా ఉంటాయో అట్లా నిన్ను ఆశ్రయించి ఉండేటటువంటి వారిని, చుట్టాల్ని, స్నేహితుల్ని చక్కగా పోషించు, ప్రజారంజకంగా పరిపాలించు, అందరినీ సంతోషపెట్టు. రాజధర్మంబున ప్రకృతి రంజనమును ఆచరింపు. అసలు ఆ రాజధర్మాన్ని పాటించడం ద్వారా అందరి యొక్క హితమునకు నువ్వు కారణముకా అని చెప్పి, మళ్ళీ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తరువాత నా దగ్గరికి రా, హస్తినాపురానికి వెళ్ళిపో అని చెప్పి, తల్లియు తమ్ములు భూవరుండు నీవు సుఖులురై ఉండు నృపవరేణ్య. నీ తల్లి అట్లాగే నీ తమ్ములు అందరూ కూడా సంతోషంగా ఉండండి అని చెప్పి అనుడు ఆనందముంది ధర్మాత్ముజుండు. భీష్మాచార్యుల వారు ఆ మాట చెప్తే ధర్మరాజు గారు చాలా సంతోషించి అక్కడ నుంచి బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళి కొన్నాళ్ల పాటు అక్కడ ఉండి సంతోషంగా గడిపి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తరువాత ఆయన బయలుదేరి మళ్ళీ భీష్మాచార్యుల వారు యుద్ధభూమిలో ఎక్కడ అంపశయ్య మీద పడిపోయి ఉండిపోయారో అక్కడికి వచ్చాడు. ఆ వచ్చేటప్పుడు ధృతరాష్ట్రుణ్ణి, గాంధారీదేవిని, కుంతీదేవిని, శ్రీకృష్ణ పరమాత్మని, సాత్యకిని, విదురుణ్ణి, సంజయుణ్ణి, తన సోదరుల్ని, కృపాచార్యుల వారిని, ధౌమ్యుణ్ణి, మంత్రశాస్త్రవేత్తల్ని, ఋత్విక్కుల్ని, అలాగే పెద్దలందరినీ కూడా వెంట పెట్టుకుని వస్తూ ఆ వచ్చేటప్పుడు నూతనమైనటువంటి వస్త్రములు, గంధపు చెక్కలు, అగరు చెక్కలు, పువ్వులు, పండ్లు, నీతి కుండలు, పవిత్రమైనటువంటి అగ్ని మొదలైనవన్నీ తీసుకుని వచ్చి భీష్మాచార్యుల వారి దగ్గర నిలబడ్డాడు. ఆ సమయంలో భీష్మాచార్యుల వారి దగ్గర వ్యాసుడు, నారదుడు, దేవలుడు మొదలైనటువంటి మహర్షులందరూ నిలబడి ఉన్నారు. ఎంతో వినయంగా ధర్మరాజు గారు వెళ్ళి తన పేరు చెప్పి భీష్మాచార్యుల వారికి నమస్కరించి, అయా అవసరమైతే నా మాటలను చిత్తగించండి, ఉత్తరాయణం రాగానే అగ్ని మొదలైనవి తీసుకుని రమ్మని మీరు ఆజ్ఞాపించారు తాతగారు. మీ ఆజ్ఞ ప్రకారంగా మీరు ప్రతిరోజు నియమంగా ఆరాధించినటువంటి అగ్నిహోత్రాన్ని తీసుకొచ్చాను, మీరు చెప్పినటువంటి వస్తువులన్నీ తీసుకొచ్చాను, పురోహితులు వచ్చారు, ముఖ్యులైనటువంటి పౌరులు మొదలైనటువంటి వారు కూడా వచ్చారు. ఓ కరుణామృత హృదయుడా, కన్ను విప్పి ప్రేమతో మమ్మల్ని చూడు అని ధర్మరాజు గారు నమస్కరించి ప్రార్థన చేశాడు. వెంటనే ఆ భీష్మాచార్యుల వారు కళ్ళెత్తి చూసి, అందరి వంక తల తిప్పి చూసి, ఆ ధర్మతనయుడైనటువంటి ధర్మరాజు గారిని చెయ్యెత్తి స్పృశించి దగ్గరికి పిలిచి, ఎంత ఉపకారం చేశావురా నాయనా, నువ్వు నాకు దైవానుగ్రహం వల్ల లభించావు, అందుకని ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే ఇవన్నీ తీసుకుని రా అంటే వచ్చావు. నువ్వు ఇట్లా రావడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఇన్నాళ్ళ నుంచి బాణ పంజరం మీద ఉన్నారు మహానుభావుడు, ఆయన ఇక శరీరాన్ని విడిచిపెట్టేయవలసినటువంటి సమయం ఆసన్నమైపోయింది అని ధృతరాష్ట్రుడి వంక తిరిగి, వీరిం పరిపాలింపుము, వీరల శుశ్రూష చిత్తవృత్తి ముదమునన్ కోరగా ధర్మసుతునిపై కారుణ్యము కలిగి పనులు గరపము నిమ్మిన్. ఓ ధృతరాష్ట్ర, ఈ ధర్మరాజుకి నీ మీద విశేషమైనటువంటి ప్రేమ, చక్కగా ఈ పాండవుల్ని పరిపాలించు, నీ హృదయం ఆహ్లాదంతో సంతోషంగా నిండి ఉండగా ఈ ధర్మరాజుని, ఆ ధర్మరాజు తమ్ముళ్ళని నీ యొక్క కడుపున పుట్టిన సొంత బిడ్డల్ని ఎలా చూస్తావో అలా చూడు, ధర్మరాజు మీద ఎప్పుడూ ప్రేమతో ఉండు అని కర్తవ్యాన్ని బోధ చేసినటువంటి వాడై వీళ్ల పట్ల ప్రేమతో ఉండు అని ధృతరాష్ట్రుడికి చెప్పి కృష్ణ పరమాత్మ వంక చూసి నమస్కరించి, దేవదేవా జీవాత్మక దేవవంద్య శంఖచక్ర గదా పద్మచారుహస్త వాసుదేవ త్రివిక్రమ వరద పరమపురుష ప్రణతి యునర్చద కరుణచూడు. ఆ కృష్ణ పరమాత్మని పరమ సంతోషంతో ఆ కన్నులు విప్పి చూసి ఆనందంతో వరసగా నామాలు పెట్టి పిలుస్తూ, ఓ దేవదేవా, జీవాత్మకుడా, దేవతల చేత నమస్కరింపబడేవాడా, శంఖచక్ర గదా పద్మములను నాలుగు చేతులలో ధరించినవాడా, వాసుదేవా, త్రివిక్రమ, వరద, పరమపురుష అని ఆయనకి నమస్కారం చేసి నిన్ను స్తోత్రం చేస్తున్నాను, నన్ను దయతో చూడు అని భీష్మాచార్యుల వారు ఆ కృష్ణ పరమాత్మ వంక చూసి, బలము నీవ నాకు భక్తుండనీయడ ఆలుబిడ్డలేని ఎట్టివాడ కావునన్ను అధిక కారుణ్యమున ఇమ్మనుజ్ఞ కమలదళ మనోజ్ఞ నయనా. ఓ కృష్ణ పరమాత్మ, నువ్వే నాకు బలం, నేను నీకు భక్తుణ్ణి, కాబట్టి నన్ను నువ్వు దయతో చూడు. నాకు భార్య లేదు, బిడ్డలు లేరు, ఆజన్మ బ్రహ్మచారిని. నా శరీరాన్ని విడిచిపెట్టేయడానికి నువ్వు అనుమతి కటాక్షించు. నువ్వు అనుమతి కటాక్షిస్తే నేను శరీరాన్ని వదిలిపెట్టేస్తాను. పాండవులకు నువ్వే దిక్కుసుమా, వారిని దయతో ఎప్పుడూ కాపాడుతుండు. నేను చెప్పగలిగినంత చెప్పాను ఆ దుర్యోధనుడికి, పాండవులతో సఖ్యంగా బ్రతుకు, రాజ్యాన్ని విభాగం చేసుకుని సంధి చేసుకుని జీవించని చెప్పాను. ఆ దుర్యోధనుడు వినలేదు. పెద్ద విపత్తు ఏర్పడింది, యుద్ధం వచ్చింది, ఎందరో మడిచిపోయారు. అయినా వాడు మాట వినలేదు. కానీ నాకొక్క మాట మాత్రం తెలుసు, ధర్మ సంస్థాపనార్థం నువ్వు అవతరిస్తూ ఉంటావు, నరనారాయణులే నువ్వు అర్జునుడుగా వచ్చారు అని, లీలామానుష రూపంలో ఉన్నారు అని చెప్పి పరాశరపుత్రుడైనటువంటి వ్యాస భగవానుడు చెప్పగా, అట్లాగే మహానుభావుడైనటువంటి నారద మహర్షి చెప్పగా ఇత పూర్వం నేను విని ఉన్నాను అని అంటే కృష్ణ పరమాత్మ ఆ భీష్మాచార్యుల వారి వంక చూసి, కీడొకప్పుడు లేదు, కృతపుణ్యుడవు, తండ్రి వలని భక్తి పెంపుగలవు, దానకాదే బంటుబోలెగాంగేయ మృత్యువు నీ వశమున నిలిచె నిర్భరముగా. ఆ భీష్మాచార్యుల వారిని చూసి అంత కృష్ణ పరమాత్మ కూడా ఎంత కదిలిపోయాడో, ఇంతటి మహాజ్ఞాని, ఇటువంటి ధర్మతత్పరుడు, ఇటువంటి మహాత్యాగి మళ్ళీ ఎప్పుడొస్తాడు శరీరంతో ఇక అనుకుని, ఎప్పుడూ నీ వలన ఏ విధమైనటువంటి దోషము లేదు భీష్మాచార్య, కృతపుణ్యుడవు, గొప్ప పుణ్యాన్ని చేసినటువంటి వాడివి, తండ్రి మీద నువ్వు చూపించినటువంటి భక్తి అనితర సాధ్యం. లోకంలో మృత్యువుని చూసి అందరూ భయపడిపోతారు. మృత్యువు నీ దగ్గర చేతులు కట్టుకుని నించుంది, శరీరం వదిలిపెడతాను అని నువ్వంటే తప్ప మృత్యువు పట్టుకోలేదు. లోకంలో ఎవరైనా ఉన్నారయ్యా? నీ దగ్గర దాసుడు ఎలా నిలబడతాడో అలా నిలబడింది మృత్యువు. ఇంతకన్నా గొప్పతనం ఏముంటుందయ్యా? మృత్యువు నీ వశమున నిలిచే నిర్భరముగా, గ్రసించడానికి వీలు లేక నువ్వు చెప్పే వరకు అలా నిలబడింది. ఎంత గొప్పవాడివి, అనుమతిస్తున్నాను, నువ్వు శరీరాన్ని విడిచిపెట్టేయవచ్చు అని శ్రీకృష్ణ పరమాత్మ అనుమతించిన తరువాత ఆయన వెంటనే అక్కడ ఉన్నవారందరినీ కూడా ఒకసారి కౌగలించుకొని తాను ఇత పూర్వం రాజులను జయించి తీసుకొచ్చినటువంటి గొప్ప ధనరాశుల్ని, బంగారాన్ని అంతటినీ కూడా బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి దానం చేసేసి ఆ వచ్చినటువంటి ధర్మరాజును చూసి, ఓ వత్స, వీరు పూజ్యులు, వీరికి ఎప్పుడూ కూడా దానాదులను చేసి ఋత్విక్కులు, గురువులు, వృద్ధులు ఇటువంటి వారిని ఆరాధించి వారి ఆశీర్వచన బలం చేత నువ్వు వృద్ధిలోకి రా అని ఆఖరి మాటలు చెప్పి తన యొక్క యోగ ధారణ చేత చిత్తమును నిగ్రహించి ప్రాణవాయువులన్నింటినీ కూడా నిరోధించాడు ఆయన. నిరోధిస్తే ఆ ప్రాణవాయువు క్రమంగా ఆ మూర్ధన్య స్థానము దగ్గరికి, బ్రహ్మస్థానం దగ్గరికి చేరుకుంది. చేరుకున్న తర్వాత ఆయన ఒక్కొక్క అవయవం దగ్గర నుంచి ప్రాణమును వెనక్కి లాగేస్తుంటే ఆ ప్రాణములన్నీ కూడా వెనక్కి వచ్చేస్తుంటే ఒక్కొక్క అవయవం దగ్గర నుంచి యోగశక్తి చేత లాగేస్తుంటే శల్యరహితములైపోయాయి ఆయా స్థానములన్నీ. చిట్ట చివరికి ఆ వాయువుని ఆ బ్రహ్మస్థానాన్ని భేదించి పైకి వెళ్ళిపోయేటట్టుగా చేసి చుట్టూ నిలబడి ఉన్నటువంటి అందరూ చూస్తుండగా ఆయనలోంచి ఒక దివ్య జ్యోతి బయల్వెడలి ఆకాశంలోకి వెళ్ళి ఆ తర్వాత అంతర్ధానమైపోయింది. వెంటనే ఆ మహనీయుడు స్వర్గాన్ని చేరిపోయాడు అని చెప్పి పైనుంచి దేవతలందరూ కూడా పుష్పవృష్టి కురిపించారు. దేవదుందుబులు మోగే. వెంటనే ధర్మరాజు గారు, ఆయన సోదరులు, అట్లాగే యుయుత్సుడు మొదలైనటువంటి వారు ఆ చందనపు చెక్కలతోటి చితిని పేర్చారు. పేర్చి ఆయన శరీరానికి గంగానదీ జలాలతో స్నానం చేయించి పట్టుబట్టలు చుట్టి పూలదండలు వేసి ఆభరణాలతో అలంకరించి సామవేద పఠనం జరుగుతుండగా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ సమూహానికి ఎన్నో మణులు, బంగారము మొదలైనటువంటివి దానం చేశారు. భీష్మాచార్యుల వారి యొక్క శవాన్ని తలకట్టున నకుల సహదేవులు పట్టుకున్నారు, కాళ్లకట్టున ధర్మరాజు గారు ఆ ధృతరాష్ట్రుడు పట్టుకుని ఆ పాడె మీద పెట్టి మోస్తూ తీసుకుని వెళ్ళి గంగానదీ తీరంలో ధౌమ్యుడు కర్మకాండ జరిపిస్తుండగా, యుయుత్సుడు గొడుగు పట్టగా, భీమార్జునులు వింజామరలు వీస్తుండగా తీసుకెళ్ళి ఆ అగ్నికి వేద విహితంగా ఆహుతి చేసేశారు. ఆ చితాగ్ని గగన ప్రాంతమంతా కూడా కమ్ముకుంది. ఆ తర్వాత అందరూ అప్రదక్షిణంగా తిరిగి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత గంగాదేవి, ఇంతటి మహాత్ముడు నాకు కుమారుడిగా జన్మించాడు, ఇన్ని ధర్మములు చెప్పాడు, ఇంత త్యాగమయమైనటువంటి జీవితాన్ని గడిపాడని ఆవిడ ఎంతో బాధపడుతుంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆ గంగాదేవిని ఓదార్చారు. వ్యాసమహర్షి కూడా ఓదార్చారు. అటువంటి మహానుభావుడైనటువంటి భీష్మాచార్యుడు శాంతి పర్వంలో, అనుశాసనిక పర్వంలో ధర్మరాజు గారిని అడ్డుపెట్టి ఎన్నో విషయములను, తత్వ సంబంధమైన విషయములు, అట్లాగే ఆచరణాత్మకమైనటువంటి ధర్మానికి సంబంధించినటువంటి విషయములు చెప్పి ధర్మరాజు గారికి శాంతి కలిగేటట్టు, తదనంతరము జనులందరూ తెలుసుకొని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుని తరించడానికి వీలైనటువంటి ఎన్నో విషయములను చెప్పినటువంటి వాడై ఆయన తన సహజ స్థానమైనటువంటి వసువులలోకి చేరిపోయాడు. అటువంటి పరమాద్భుతమైనటువంటి భీష్మాచార్యుల వారి యొక్క హితోపదేశాలతో కూడుకున్నటువంటి శాంతి పర్వాన్ని, అనుశాసనిక పర్వాన్ని వ్యాస భగవానుడు సంస్కృతంలో ఇస్తే దానిని ఆంధ్రీకరించి మహానుభావుడు తెలుగులో రచించి మనకందరికీ అందించి తిక్కన సోమయాజి గారు గొప్ప ఉపకారాన్ని చేశారు. అటువంటి మహాత్ములకు మనం తిరిగి చేయగలిగిన ప్రత్యుపకృతి ఉండదు. అటువంటి మహాత్ములకు మనం చేయగలిగింది రెండు చేతులు జోడించి నమస్కారం ఒక్కటే. పూర్తి చేస్తూ ఆ పర్వం పూర్తయిపోయిన తరువాత అనుశాసనిక పర్వం చిట్ట చివరిలో తిక్కన గారు మంగళప్రదంగా ఓ మాట అంటారు. స్మయ విరహిత పూజ్య మంత్ర గీతాధిరాజ్య నయన హిమవు సూర్య నైష్టిక క్షేమధుర్య దయితభువన రక్ష దాంతి సంపద్యతాక్ష నియమ నికటవర్తి నిష్కళానందమూర్తి అంటారు. హే హరిహరనాథ, శివ కేశవ స్వరూపములు కలగలిసినటువంటి వాడా, శివకేశవుల మధ్య భేదము లేదు అని నిరూపించిన వాడా, అటువంటి హరిహరనాథ, అహంకారము లేని వారందరూ కూడా నిన్ను గొప్ప భక్తితో పూజ చేస్తూ ఉంటారు. వేదములంతటివి ఎప్పుడూ కూడా నిన్ను స్తోత్రం చేస్తూ ఉంటాయి. చంద్రుడు సూర్యుడు వాళ్ళిద్దరూ కూడా నీకు నేత్రములైనటువంటి వారు. చంద్రుడు ఎడమ కన్నైతే సూర్యుడు నీకు కుడి కన్ను. నువ్వు ఎప్పుడూ కూడా వేదమును ప్రమాణముగా చేసుకుని ఆచరణాత్మకమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి వారి యొక్క యోగక్షేమములను వహిస్తూ ఉంటావు. జగత్తుని రక్షించడమనందు నీకు గొప్ప ఆసక్తి, శాంతి దాంతి రెండూ కలిగినటువంటి వాడివి. వ్రతశీలురైనటువంటి వారు ఎవరుంటారో, నియమంతో వ్రత పరిపాలనం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వారి దగ్గర ఎప్పుడూ నువ్వు ఉండి కాపాడుతుంటావు. అటువంటి ఓ హరిహరనాథ, నువ్వు అఖండ ఆనంద స్వరూపుడవు. అఖండ ఆనందము ఘనమైతే అదే హరిహరనాథ స్వరూపము అని ప్రస్తుతి చేస్తూ అనుశాసనిక పర్వాన్ని మహానుభావుడైనటువంటి తిక్కన గారు పూర్తి చేశారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల వలన, భీష్మాచార్యుల వారి యొక్క ఆశీస్సు వలన మనందరికీ కూడా ధర్మమునందు అనురక్తి కలిగి ధార్మికమైనటువంటి మార్గంలో ప్రవర్తించి పరమేశ్వరుని యొక్క అనుగ్రహమునకు పాత్రులం అయ్యేటట్టుగా మనము సమస్త విభూతులను పొందెదముగాక అని భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ మళ్ళీ రేపు సాయంకాలం కలుసుకున్నప్పుడు తదనంతర ప్రవచనాన్ని కృష్ణ పరమాత్మ నా చేత ఎంతవరకు పలికిస్తే అంతవరకు చేయగలవాడను అని తెలియచేస్తూ స్వస్తి.